బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సంఘం వైపు వెళ్తున్న కారు హోటల్ భోజనం కోసం రోడ్డుపైన కారు ఆపగా వెనక నుంచి వస్తున్న ద్విచక్ర వాహనదారు ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో సమద్ అనే వ్యక్తి మృతి చెందగా షాన్వాజ్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని హాస్పిటల్కి తరలింపు చేశారు. సమాచారం అందుకున్న ఎస్ఐ సంతోష్ రెడ్డి వివరాలు సేకరిస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
स्कूटर मार दो उन्हें, दूसरा बच्चा गाड़ी पर जाते रहे थे, उन्हें मार डाला स्कूटर आ कार वाले को।
అది చచ్చిపోతే ఇంకేం హాస్పిటల్.